నేను గవర్నమెంట్ బ్యాంక్ నుంచి వచ్చిన, మీ ఇల్లు కట్టుకోనికి లోన్ కోసం అప్లై చేసిర్రు కదా, లోన్ ఇవ్వనీకి వచ్చిన.
స్కూల్లో పిల్లలు వేసేది ఏం లేదు, మా పిల్లలు స్కూల్ పోతురు ఆల్రెడీ. మేమేం వేయము స్కూల్కి, ఏం వేయము, మా పిల్లలు పోతురు.
ఒరే స్కూల్ గీలు కాదురా నాయనా, గవర్నమెంట్ బ్యాంకు నుంచి వచ్చిన మీకు లోన్ ఇవ్వనీకే.
మీరేమైనా పుక్కర్లు చెప్తారా చదువు?
నువ్వు పెద్ద సౌండ్ ఇంజనీర్ ఉన్నట్టు నువ్వు, నేను ఒకటి చెప్తున్నా, నీకు ఒకటి అర్థమవుతుంది.
ఇల్లు అమ్మ దిగదామని చూస్తున్నావా అయితే?
అరే దేవుడా,
ఇల్లు అమ్మ ఏం చేద్దాం అనుకుంటున్నావా? ఇట్లా చీరలు కొంటావు, ఇట్లా బంగారం కొంటావు. ఆ? చీరల మీద ఉన్న సోకు, బంగారం మీద ఉన్న సోకు మొగుని మీద ఉందా?
రమేష్ వాళ్ళ ఇల్లు ఇదేనా?
ఎవరు?
నేను గవర్నమెంట్ బ్యాంక్ నుంచి వచ్చిన, మీ ఇల్లు కట్టుకోనికి లోన్ కోసం అప్లై చేసిర్రు కదా, లోన్ ఇవ్వనీకి వచ్చిన.
స్కూల్లో పిల్లలు వేసేది ఏం లేదు, మా పిల్లలు స్కూల్ పోతురు ఆల్రెడీ. మేమేం వేయము స్కూల్కి, ఏం వేయము, మా పిల్లలు పోతురు.
ఒరే స్కూల్ గీలు కాదురా నాయనా, గవర్నమెంట్ బ్యాంకు నుంచి వచ్చిన మీకు లోన్ ఇవ్వనీకే.
మీరేమైనా పుక్కర్లు చెప్తారా చదువు? ఆడగట్టాల పైసలు, మళ్ళీ ఈడగట్టాల పైసలు. ఆల్రెడీ మా పిల్లలు స్కూల్ పోతురు కానీ మేమేం పంపించాం కానీ పో పో, ఏం పంపించాం మా పిల్లలు, ఏం పంపించాము స్కూల్కి. మా స్కూల్ పిల్లలు పోతురు ఆల్రెడీ కానీ మీరు పోండి.
లోన్ ఇవ్వనీకి వచ్చిన, చదువు గిదువు కాదు. నువ్వు పెద్ద సౌండ్ ఇంజనీర్ ఉన్నట్టు నువ్వు, నేను ఒకటి చెప్తున్నా, నీకు ఒకటి అర్థమవుతుంది. మీరు ఇల్లు కట్టుకోనికే లోన్కి పెట్టిర్రు, నేను బ్యాంకు నుంచి వచ్చిన మీకు లోన్ ఇవ్వనీకే. అది కాదు.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా, మేము లోన్ ఇవ్వనీకి వచ్చినాం, బ్యాంక్ తరపు నుంచి వచ్చిన. మీ ఆయన్నేమో నువ్వు స్కూల్కి పంపను ఆడికి పంపను అంటుండు.
ఆయన అంతే సార్, నేను చెప్తా ఆగు. ఇగో గవర్నమెంట్ వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి పైసలు ఇస్తుండంట, అందుకు వచ్చిండు ఆయన.
మొన్ననే గా స్కూల్లో 40,000 కట్టించిన వారిని, మళ్ళీ ఈ స్కూల్ అంటే పైసలు ఏమైనా పుణ్యానికి వచ్చినాయా? తంతే తాటి ముంజలు ఏరుకోవాలి బిడ్డ, నకరాలు చేస్తున్నావా?
అరే అరే గవర్నమెంట్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇస్తాడంట, పైసలు పైసలు.
ఆ స్కూల్ వేసినాక మళ్ళీ ఈ స్కూల్ ఏమైనా పుకర్లు చెప్తారే వాళ్ళు? పుకర్లు చెప్తారా చదువు?
అరే నల్ల మొఖమోడా, ఇల్లు అట్లా ఇల్లు కట్టుకుందామని చెప్తుంటే లోను లోను గవర్నమెంట్ లోన్ ఇస్తుందట ఇల్లు కట్టుకోనికి.
మళ్ళీ చెప్పు.
గవర్నమెంట్ లోన్ ఇస్తుందట ఇల్లు కట్టుకోనికి.
పోతురు కదా మన పిల్లల స్కూల్, వీళ్ళు ఏమైనా పుకారు చెప్తారా చదువు ఏమన్నా? ఆడ కూడా పైసలు కట్టినా కదా, మళ్ళీ ఈడ కట్టి ఆడ కట్టి అవసరమా మనకి?
అరే దేవుడా,
అరే చెవిటి నా కొడక, నోరు మూసుకుని సంతకం పెట్టు. ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇస్తుందట గవర్నమెంట్.
మీరు ఇల్లు
ఇగో ఇట్లా ఇట్లా ఇల్లు కట్టుకోనికి.
ఇల్లు అమ్మ దగ్గర బేరం పెట్టినావా?
అరే
అందుకే నేను ఇన్ని సోకులు పడుతున్నాను. ఇల్లు అమ్మ దగ్గరమని చూస్తున్నావా అయితే? ఆ?
అబ్బా,
ఈ సోకుల గురించి నువ్వు ఇల్లు అమ్మ దగ్గరమని పెట్టినావా నువ్వు?
అరే ఇల్లు అమ్మడానికి బేరం కాదురా, లోన్ కోసం గవర్నమెంట్ సంతకం పెట్టురా.
నీకెవరు చెప్పినా ఇల్లు అమ్ముతురని?
ఎవడు చెప్పిండు నీకు?
కాదు, ఇల్లు అమ్ముడు కాదు, ఇల్లు లోను పెట్టిర్రు. ఇల్లు కట్టుకోనికే మీకు ఇట్లా పెద్ద ఇల్లు కట్టనీకే లోన్ కోసం లోన్ పెట్టిర్రు, ఇవ్వనీకి వచ్చిన.
గవర్నమెంట్ లోన్ ఇస్తుంది ఇల్లు కట్టుకోవడానికి, రేకులు షెడ్ తీసేసి స్లాబ్ వేయడానికి.
ఓ అయ్యా, ఇల్లు గిల్లు అమ్మేది ఏం లేదు, దెంగే దెంగే నుడికే ఇల్లు కాయిదాలన్నీ నా పేరు మీద, నేను సంతకాలు గింతకాలు ఏం పెట్టా, గమ్మున దెంగే ఇల్లు ఏమి అమ్మ మీడ మేము, అర్థమైందా?
అరే అరే గవర్నమెంట్ పైసలు ఇస్తుందిరా ఇల్లు కట్టుకోవడానికి, లోన్ ఇస్తుంటే సంతకం పెడితే ఏడుస్తావేంట్రా?
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఒప్పుకోరా వాడుకో. అరే నల్ల మగమోడ సంతకం అంటే పెట్టు. కర్రె మగవాడ ఇల్లు రేకులు తీసి స్లాబ్ వేసుకోవడానికి సంతకం అంటే పెట్టరా గవర్నమెంట్ పైసలు ఇస్తుంటే. అరే పొట్టి పడుకో గట్లనే ఇదిగో అట్లా బిల్డింగ్ కట్టుకోవడానికి రా లోన్ ఇస్తానంటుంటే సంతకం పెట్టరంటే ఏంటి? ఇల్లు అమ్ముకోవడం కాదురా, రేకులు షెడ్ తీసి స్లాబ్ వేసుకోవడానికి. నల్ల మగవాడ పొట్టి వాడుకో.
ఇల్లు అమ్మి ఏం చేద్దాం అనుకుంటున్నావా? ఇట్లా చీరలు కొంటావు, ఇట్లా బంగారం కొంటావు. ఆ? చీరల మీద ఉన్న సోకు, బంగారం మీద ఉన్న సోకు మొగుని మీద ఉందాయే?
కర్రె మగవాడ ఇల్లు రేకులు తీసి స్లాబ్ వేసుకోవడానికి సంతకం అంటే పెట్టరా గవర్నమెంట్ పైసలు ఇస్తుంటే.
సంతకాలు గింతకాలు పెట్టేది ఏం లేదు, ఇల్లు గిల్లు అమ్మేది ఏం లేదు. ఇల్లు అమ్ముదామని ఇల్లు బేరం పెట్టాం, అమ్మితే ఏం చేస్తావే? బజార్లో ఉంచుతావు అందరినీ? పిల్లల్ని ఏం చేద్దాం అనుకుంటావు? బోసిడిముండా అన్ని అవల పనులు చేసుకుంటే ఇల్లు బేరం పెట్టావే నువ్వు? ఈ సోకులు పడనీకనేనా ఇల్లు బేరం పెడుతున్నావు?
అరే పొట్టి పడుకో గట్లనే ఇదిగో అట్లా బిల్డింగ్ కట్టుకోవడానికి రా లోన్ ఇస్తానంటుంటే సంతకం పెట్టరంటే ఏంటి? ఇల్లు అమ్ముకోవడం కాదురా, రేకులు షెడ్ తీసి స్లాబ్ వేసుకోవడానికి. నల్ల మగవాడ పొట్టి వాడుకో.
నా గొంతున పానం ఉన్నంత వరకు ఇల్లు అమ్మని. నేను కష్టం చేసి నానా రెక్కలు ముక్కలు చేసుకొని రేకుల రూమ్ కట్టినా. ఇది ఉన్నందుకన్నా ఊర్లో పోతే ఇంత ఇజ్జత్ ఉందని నాకు. నీళ్ళు పోస్తాడు నీళ్ళు పోస్తాడు, మందు పోస్తాడు మందు పోస్తాడు. ఎదిగినా పోయిందనుకో ఇంత చేతిలో ఉత్సవ కూడా ఎవడు పోయాడు. అర్థమైందా? మా అయ్య నాకు ఎట్లా అని ఇయ్యలేడే, నీకు దండం చేస్తానే నా కొడుకు అనేది ఉండనియే. అమ్ముడు మాత్రం ఆలోచన బంద్ చేయే, నీకు దండం పెడతా. అర్థమైందా? నువ్వు నీకు దండం పెడతా, ఇల్లు మాత్రం అమ్మనే.
నాకు నాకు
అయ్యో సారు, నీ దండం పెడతా, ఇల్లు మాత్రం అమ్మేది లేదు, ఇల్లు మాత్రం మేము అమ్మ. అర్థమైందా? నువ్వు నీ ఇల్లు మాత్రం అమ్మ, నువ్వు వెళ్ళిపోయేడికెళ్ళి, నువ్వు ఉండకీడ, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇడికెళ్ళి వెళ్ళిపో నువ్వు. అర్థమైందా?
అన్నా, నువ్వు ఒక్క నిమిషం దండం పెడతాను, నువ్వు ఒక్క నిమిషం ఆగు, నేను ఉన్నది ఇక్కడ చెప్పిపోతా మీ ఆవిడకు. ఒక్క నిమిషం నువ్వు ఆగు, నేను దండం పెడతా, ఒక్క నిమిషం ఆగు. అమ్మా మీరు ఒక అండర్స్టాండింగ్కి రండి. మీకు ఈ ఖాళీ జాగా ఉన్న వాళ్ళకు గవర్నమెంట్ లోన్ ఇస్తుంది, మీకు 5 లక్షలు లోన్ ఇచ్చింది. మీరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసి మీరు మాట్లాడుకొని నాకు చెప్పండి ఏదైనా విషయం. నేను మీకు నెంబర్ ఇస్తున్నా, నెంబర్కి ఫోన్ చేయండి, ఓకేనా?
ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఏదైనా ఉంటే మీరు మీరు మాట్లాడుకొని, ఓకేనా? ఉంటా మరి. ఇంకా ఏది లేదు లేదమ్మా, నెంబర్కి ఫోన్ చేయండి.
అరే ఆగు సార్, నేను ఒప్పిస్తాను, నేను ఒప్పిస్తానండి
మీరు ఒప్పించుకొని మీరు మీరు అండర్స్టాండింగ్కి వచ్చేసి నాకు ఫోన్ చేయండి. ఓకే, మళ్ళీ ఉంటా. సౌండ్ ఇంజనీర్ నాకు అమ్మో వద్దు తల్లి.
అరే అన్నిట్లో నాశనం చేస్తావు కదరా, మూసుకొని సంతకం పెట్టు. గవర్నమెంట్ పైసలు ఇస్తేనే ఇల్లు కట్టుకుందిరా, నీకు ఎట్లా చెప్పాలి నల్ల మొక్కమోడా.
ఇల్లు అమ్ముడు బంద్ చెయ్యి, ఆలోచన బంద్ చెయ్యి. అమ్మి ఏం చేస్తావే?
అరే
ఆగం చేస్తావా? బతుకులు అన్ని ఆగం చేస్తావా? ఏం చేస్తావు? ఇల్లు అమ్ముడు బంద్ చేయి, ఆలోచన బంద్ చేయి. నువ్వు ఎంత మొత్తుకున్నా నువ్వు సచ్చినానే ఇల్లు అమ్మనేను, నన్ను చంపినా నువ్వు తెచ్చినా ఇల్లు అమ్మనేను.
అరే వీడికి ఎంత చెప్పినా అర్థం కాదురా చెవిటి నా కొడుకు.
అర్థమైందా?
అబ్బా ప్రాణం తింటున్నావు కదరా.